వాళ్ళ పేపర్ గురించి. పైగా సాక్షి పేపర్లో శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి సగం వాటా నాదే అని చెప్పి ఆవిడ చెప్పింది. దానికి ఒక అద్భుతమైన కార్టూన్ కూడా మనం చూసాం, మాకిరెడ్డి గారి కార్టూన్ ఈనాడులో. అవునమ్మా, మీకు సగం వాటా ఉందని చెప్పి సగం పేజీలు మీ మీద రాస్తున్నారని చెప్పి, సగం పేజీలు మీకే అలాట్ చేశారని చెప్పి చెప్పారు. చాలా దారుణం. ఒక వ్యక్తిత్వ హననం ఆ రేంజ్లో చేయటం, అతి నీచమైన భాషలో ఆ ట్వీట్లు పెట్టడం గురించి గతంలో మాట్లాడుకున్నాం. దీనికి పరాకాష్ఠగా శ్రీమతి రోజా గారు ప్యాక్ చేసి పంపిస్తాను హైదరాబాద్కి అని చెప్పి ఆవిడ కూడా మరి వార్నింగ్ ఇవ్వటం జరిగింది. మామూలుగా నువ్వు నేను ప్యాక్ చేసి పంపుతానంటే రొటీన్ డైలాగు, కానీ మా పార్టీ వాళ్ళు ప్యాక్ చేసి పంపుతానంటే అది సీరియస్ డైలాగు. మనం చూసాం, మరి అనంతబాబు గారు సుబ్రహ్మణ్యం అనే ఒక దళిత యువకుడిని మరి ప్యాక్ చేసి వారింటికే పంపారు, అడిదారికి తగలగా. అలాగే మరి పులివెందుల్లో గొడ్డలితో హత్య చేసినప్పుడు ఊర్లో ఉన్న బ్యాండేజ్ అంతా వాడి ప్యాక్ చేశారు బాడీని. సో అలా ప్యాకేజింగ్ సర్వీసెస్లో మరి ఆరితేరిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రిగా, రోజా గారు మంత్రే కదా,
మంత్రి ప్రస్తుతం
అదే కొత్త బ్యాచే కదా మంత్రి. సో ఒక మంత్రిగా మరి ఆవిడ అంత మాట అన్నారంటే అది సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే, అది లైట్గా తీసుకోకూడదు. ఎందుకు ఇది చెప్తున్నానంటే శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు సెక్యూరిటీని అడగాలి కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే అన్నగారి సెక్యూరిటీ అయితే చాలా రిస్కీ సెక్యూరిటీ అవుద్ది. కేంద్ర ప్రభుత్వాన్ని why category security ఎడ్డెవరో కష్టం, కనీసం why category security అడగాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక 600 మందిని అరేంజ్ చేశారట. ఆయనకి, ఆయన శ్రీమతికి, విదేశాల్లో ఉన్న ఆయన కుమార్తెలకు, మరి ఆయన తల్లికి కూడా పెట్టుకున్నారు. ఎక్కడో హైదరాబాద్లో ఈయన మొహం కూడా చూడకుండా ఉన్న తల్లికి కూడా సెక్యూరిటీ పెడతారట. మరి చెల్లికి కూడా మరి ఆ స్పెషల్ ట్రైనీస్ని పెట్టవచ్చు. వాళ్ళ బావ కూడా సెక్యూరిటీ కూడా తీస్తారట. మరి వాళ్ళ భావన ఏం చేస్తారో నాకు తెలియదు.
మీరు అడ్వైజ్ ఇస్తున్నారా మన సెక్యూరిటీ పెట్టుకోవాలని?
పెట్టుకోవాలని అడ్వైజ్ ఇస్తున్నా. అలాగే ప్రభుత్వానికి సుమారు ఒక 200 నుంచి 300 కోట్లు ఖర్చు అవుతుందంట జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి. ఎందుకంటే విదేశాల్లో కూడా వాళ్ళ అమ్మాయిలకి అసలు విదేశాల్లో ఎలా అలౌ చేస్తారో నాకు తెలియదు. మరి పేపర్లో చూశా. మరి ఒక అమ్మాయికి మరి 50 మందో ఎంతమందో విదేశాల్లో కూడా వాళ్ళు ఏ దేశం వెళ్తే మన ఖర్చుతో, మనం కట్టిన ట్యాక్సుల ఖర్చుతో వాళ్ళ కూతుర్లకి సెక్యూరిటీ అట. లండన్లో ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ ఉండదు తెలుసా? అది బ్యాగ్ ఇచ్చుకుని వెస్ట్ మినిస్టర్ ఇక్కడి నుంచి రోడ్డు అవతలకి ఆ జార్జ్ మేరీ అందరూ జార్జ్ మేరీ బ్యాగ్ ఇచ్చుకుని తిరుగుతారు. అదేం సెక్యూరిటీ ఉండదు అక్కడ. లండన్ ప్రధానమంత్రికి కూడా లేని సెక్యూరిటీ మన వాళ్ళకిలాగా నేను బొచ్చులో అని అనలేను, సంస్కారం అడ్డొస్తుంది. ఓ చిన్న రాష్ట్రానికి, ఈ విశాల భారతదేశంలో విడిపోయిన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒకరిని ఎన్నుకున్న పాపానికి వారి కుమార్తెల గట లండన్లో ఉంటే లండన్లో, అమెరికాలో ఉంటే అమెరికాలో సెక్యూరిటీ అంట. ఎవడేం చేస్తాడే? సరే, ఇంకో 2 నెలలు భరించాలి తప్పదు. మరప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కుమార్తె జగన్మోహన్ రెడ్డి కుమార్తె కాకపోద్దా? మరప్పుడు ఈయన అక్రమంగా సంపాదించుకున్న డబ్బులతో ఒక 100 మందిని అక్కడ ఎట్టి కాపలా కాయిస్తాడా? ఎదవ డబ్బులు కాకపోతే ఆడిది కాకపోతే తాటి పెట్టుకు ఎదురు తాగమన్నా అంట మా జిల్లాలో సామెత అలా ఉంది. ఇది ఏంటి వందలేసి కోట్లు ఈ కుటుంబం కోసం ఖర్చు పెట్టేస్తారా? బాగున్న సెక్యూరిటీ తీసేస్తారా? ఇది కరెక్ట్ కాదు. మా షర్మిల, నీ శ్రేయోభిలాషగా చెప్తున్నా, దయచేసి ఢిల్లీ వచ్చినప్పుడు మొహాటం లేకుండా రక్షణ మీ సోదరుడి పార్టీ నుంచి, మీ సోదరుడి పార్టీలోని కాలకేయుల నుంచి రక్షణ కోసం సెక్యూరిటీ అడగమని నా సూచన. ఈరోజు ఇంపార్టెంట్ సబ్జెక్టు పోలీస్ బది లీలలు. పోలీస్ బది లీలలు. ఓ 30 మంది ఐపీఎస్ని నిన్న ఏడుగురు సంధిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మార్చింది. అందులో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఇరికించాలని చూసిన ఒక రెడ్డి గారికి, నా పేరు గల రెడ్డి, ఎందుకంటే నాకన్నా చిన్నోడు కాబట్టి రెడ్డి, ముందు నాకే పేరెట్టారు కాబట్టి నా పేరు గల రెడ్డి అంటున్నా. రఘురామరెడ్డి 10 ఏళ్ల క్రితం మా జిల్లా ఎస్పీ. మరి ఆయన సిఐడిలో ఉన్నాడు, కౌంటర్ ఇంటెలిజెన్స్లో ఉన్నాడు.
డ్రగ్ అథారిటీ డైరెక్టర్గా ఉన్నాడు. అసలు ఒక వ్యక్తికి అందరినీ పెద్ద పెద్ద ఆఫీసర్లని, స్టేషనరీ, ప్రింటింగ్ ఇలాంటి తొకడా పోస్టుల్లో పెద్ద పెద్ద ఆఫీసర్ని వేసి ఈ సోకాల్ రెడ్డి గారికి ఇప్పుడు కీలక శాఖలు ఇచ్చి, ఇప్పుడు ఒక కీలక శాఖ డ్రగ్ లో కంటిన్యూ చేస్తూ నార్మల్ గా director general rank or at least additional director general rank top senior ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లో ఒకరికి ఇచ్చే పోస్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. మరి గతంలో డీజీ అవ్వక ముందు ఈ మన డీజీ కడప రెడ్డి గారు, అంటే ఆయన పేరు రాజేంద్రనాథ్ రెడ్డి గారు, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మరి ఆయన నిర్వహించిన పోస్ట్ అది చాలా ఇంపార్టెంట్ పోస్ట్.
రాజేంద్ర రెడ్డి గారు.
మామూలుగా ఇప్పుడు డీజీ విజిలెన్స్ అంటారు. ఈయన నిన్నగాక మొన్న ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా కొంచెం ఎర్లీ ప్రమోషన్ ఇచ్చారు ఐజీగా. ఆయనకి ఇచ్చారు కాబట్టి బ్యాచ్మేట్లు కూడా ఐజీ ప్రమోషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఆయన ఇప్పుడు is the head of vigilance and enforcement. ఎవరైనా వీరి మాట వినని అధికారులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రఘు అంటే ఫసక్, అందుకని మరి ఆయన అలా వేసుకున్నారు. అలాగే విజయారావు గారు, ఈయన మగవాడే, లేడీ కాదు, సిహెచ్ విజయారావు. ఆయన్ని మరి గతంలో నెల్లూరులో పనిచేశారు. మరి ఆయన ఉన్నప్పుడు ఎంతో మంది దళితులు, మత్స్యకారులు ఆత్మహత్య చేసుకున్నారంటారు. మరి వారు ఏం కావించబడ్డారు సోమిరెడ్డి గారిని అడిగితే సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఎన్నో ఎస్సీ అట్రాసిటీస్ జరిగినాయి. ఆ మధ్యన ఢిల్లీ కూడా వచ్చారు సోమిరెడ్డి గారు. వారితో కలిసి మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాం. ఫలితం.